తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Prakasam జిల్లా గిద్దలూరు పట్టణంలో కోతుల బెడద తీవ్ర రూపం దాల్చింది. ఒక్కసారిగా పదుల సంఖ్యలో వచ్చి ఇళ్లను పాడు చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. వానరాలు కనిపిస్తే చాలు ప్రజలు వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. ఏ క్షణంలో ఏ వైపు నుంచి కోతి దాడి చేస్తుందో భయాందోళన చెందుతున్నారు. పోలీస్ స్టేషన్ బజార్, శర్మ వీధి, బీసీ బాలికల వసతి గృహం ప్రాంతాల్లో కోతుల బెడద రోజురోజుకు పెరిగిపోతుంది. తినుబండారాల కోసం ఇండ్లలోకి వచ్చి మరీ దాడులు చేస్తున్నాయి. ఇంట్లో దాబాపైకి వెళ్లాలంటే తోడుగా ఓ మనిషి, కర్ర తప్పనిసరిగా కావాల్సిందే. ఒంటరిగా బయటకు రావాలంటేనే ప్రజలు వణికిపోతున్నారు. వృద్ధులు, చిన్నారులు, మహిళలపై దాడులకు పాల్పడుతున్నాయి. బయటకు వచ్చినప్పుడు కోతులు వెంబడించడంతో ప్రమాదాల బారిన పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. పెంకుటిళ్లను ధ్వంసం చేస్తూ ఉండడంతో ఏటా మరమ్మతులకు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మార్కెట్ నుంచి వచ్చే సమయంలో చేతిలో కూరగాయల కవర్ లేదా ఇతర కవర్లను పట్టుకొని వస్తున్న సమయంలో వాటి కోసం మనుషుల మీదకి దాడులకు పాల్పడుతున్నాయి. పాఠశాలకు, అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లే చిన్నారులు, వృద్ధులు కూడా కోతుల బెడదతో బాధపడుతున్నారు. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు స్పందించి కోతులను పట్టుకుని వాటిని సురక్షితంగా స్థానికంగా ఉన్న అటవీ ప్రాంతంలోకి వదిలివేయాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు పల్లె యోగిరెడ్డి. నేను శర్మ బజారు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. మాకు కోతుల బెడద ఎక్కువ ఉన్నది సార్. మమ్మల్ని ఇళ్ళల్లోకి వచ్చి పిల్లోలను మా వారిని గురించి కరిచినారు ఒకసారి. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని అధికారులు స్పందించి ఈ కోతుల బెడద నుంచి మమ్మల్ని రక్షించండి సార్.